నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను మండల కేంద్రమైన పెదకడుబూరు గ్రామ నివాసిని, బోయ కులమునకు చెందిన వాడను. వయసు యాభై నాలుగు సంవత్సరాలు. నా కుటుంబం మొత్తం వ్యవసాయ కూలి వలన జీవించుచున్నాము. నేను చిన్న ఇరుకు మట్టి మిద్దెలో నా కుటుంబం మొత్తం కాపురం చేయ క్రమంలో మా గ్రామ నివాసి అయిన సిపిఎం పార్టీ జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షులు చెప్పుకుంటున్న కమ్మరి పరమేష్ సన్ ఆఫ్ సంజప్ప అను వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఇలా ఇరుకు మట్టి ఇంటిలో ఎన్నాళ్ళు కాపురం ఉంటావని చెప్పి నీ పేరు మీదుగా మీ కుటుంబ సభ్యుల పేర్ల మీదుగా తహసీల్దార్ గారికి చెప్పి పది సెంట్ల ఇంటి స్థలం పట్టాలు ఇప్పిస్తానని నమ్మబలికి నా దగ్గర రెండు లక్షల ఎనభై వేల రూపాయల నగదు తీసుకుని నా పేరు మీదుగా నా కుటుంబ సభ్యుల పేరు మీదుగా నాలుగు ఇంటి పట్టాలు తానే స్వయంగా నా చేతికి అందించాడు. పట్టాలు ఇచ్చిన సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఏడు. అయితే నేను గడిచిన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసంలో సదరు పట్టాలకు స్థలం చూపి హద్దులు వేయించండి అని మండల తహసీల్దార్ గారిని అడగగా ఆయన ఏకంగా ఈ సర్వే సెంటర్లో అసలు స్థలం లేదు, ఇది చెరువు, ఈ పట్టాలు సైతం ఫేక్ పట్టాలు అని తేల్చి చెప్పడం జరిగింది. వెంటనే నేను నాకు పట్టాలు ఇచ్చిన కమ్మరి పరమేశ్ దగ్గరికి వచ్చి అడగగా ఆయన ఇదిగో అదిగో అంటూ అసలు నాకు ఇచ్చిన పట్టాలు విషయాన్ని ఎందుకు పట్టించుకోవు, ఇచ్చిన వ్యక్తివి నీవే కదా అని గట్టిగా నిలదీగా నీ ఇష్టం ఉన్న చోట చెప్పుకో అంటూ నేను పిలిచినా రాకుండా పొంతన లేని సమాధానం ఇస్తూ అలానే వెళ్ళేవాడు. గత వారం రోజుల క్రితం నేను మా పెద్దలందరినీ కూడగట్టుకుని పరమేశ్ దగ్గరకు వెళ్ళి పంచాయతీ పెట్టగా ఆ పట్టాలు నేనే తయారు చేసిన ఫేక్ పట్టాలని పరమేశ్ ఒప్పుకొని నీకు నా స్థలంలో ఐదు సెంట్లు ఇస్తానని చేసిన మోసం ఎవరికి తెలపవద్దని చెప్పాడు. ఇప్పటికీ నాకు స్థలం చూపకుండా మళ్ళీ నన్నే బెదిరిస్తూ బోయి నా కొడక అంటూ కులం పేరుతో దూషిస్తూ నన్ను మోసం చేయడమే కాకుండా నాపైనే కేసు పెట్టుటకు ప్రయత్నిస్తున్నాడు. ఎస్ఐ సార్ గారు సైతం నన్ను పిలిచి పరమేష్ గురించి ఏమైనా మాట్లాడితే నన్ను తన్ని మొక్కలో ఎర్రగొట్టడమే కాకుండా నీపై కేసు నమోదు చేసి జైలుకు పంపుతాన్రా కొడక అంటూ లంచ కొడక, గాడిద కొడక, కాలు చేతులు గిరక దెంగుతానంటూ నోటితో చెప్పరా నీ బూతులతోని నన్ను తిడుతున్నారు. ఎస్ఐ నిరంజన్ రెడ్డి గారు కావున తమను దయ ఉంచి నా దగ్గరికి పరమేష్ గారు వచ్చి రెండు లక్షల ఎనభై వేల నగదు తీసుకుని నాకు ఫేక్ పట్టాలు ఇచ్చి నన్ను మోసపుచ్చి అడిగితే స్థలం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా నన్ను మోసం చేసి ఆర్థికంగా మానసికంగా కృంగదీస్తూ నిన్ను చేతబడి చేసి చంపుతానని బెదిరిస్తూ ఇబ్బందులకు గురిచేసిన పరమేశ్ ఆచార్యపై కేసు నమోదు చేసి నాకు న్యాయం చేయాలని విన్నవించుకున్నారు. ఈయన గ్రామంలో, మండలంలో నాలాంటి చదువురాని అమాయకులకు వందల మందికి ఫేక్ పట్టాలు అందజేసి అధికారుల సంతకాలు సైతం ఫోర్జరీ చేస్తూ ఆఫీస్ సీల్ సైతం తానే తయారు చేయించుకుని వందల మందికి ఫేక్ పట్టాలు ఇచ్చి లక్షలాది రూపాయలు గడించుకున్నాడు అన్న విషయం ఈయన గురించి వార్తాపత్రికలో వెలువడిన కథనాలు సైతం ఇందు వెంట జతపరుచుచున్నాను.
తీసుకొని మా ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని పట్టాలు అలా చేస్తానన్నాడు. పట్టాలు చేస్తానని తీసుకొని నా మీదే దూషించి మాట్లాడు ఒడ్లు పరమేశ్ ఒడ్లు పరమేశ్ మీరు అందునుండి దూషించి గొడవ జరిగిన తర్వాత ఎస్పీ సార్ దగ్గరికి పోయినాను. ఎస్పీ సార్ దగ్గరికి పోతే నీకు న్యాయం చేస్తానన్నాడు. మీరు అందనుండి తర్వాత వచ్చి డిఎస్పీ సార్ దగ్గరికి వచ్చినాము. ఆయన కూడా పరమేశ్కి వారిని చెప్పినాడు ఫోన్ చేసి ఎస్ఐ సార్కి న్యాయం.
ఏదైనా మోసం చేసినావు నువ్వు, లెక్క ఏదైనా సపోర్ట్ చేసుకుంటావు చేసుకోవాలి, లేదు అంటే సరే చట్ట ప్రకారం దాన్ని చేస్తాం. ఓకేనా? దాంట్లో ఇంకేం లేదు ఏదైనా ఇది రెండు మూడు రోజుల్లో దాన్ని చెప్తాం ఏదో కాదని. లేదంటే సరే చట్ట ప్రకారం లీగల్గా యాక్షన్ పోలీసు కూడా పెద్దనా? ఓకేనా? సరే ఓకే. అదే నేను అదే నువ్వు చెప్పినావు, నా దగ్గరికి వచ్చినావు, వాళ్ళను నాకు మోసం చేసినాడు, నువ్వు లెక్క తీసుకొని చెప్పి పట్టాలని. సరే వాళ్ళ పిల్లలకి ఇచ్చి చేస్తాం. సరే నైనా ఎవరైనా లెక్క భూమిని చేసి ఏదైనా అమౌంట్ నాకు రెండు దానిలో చట్ట ప్రకారం చదివిస్తాను. సరే కదైనా?